హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ చూడండి, లివర్ కందనకాయలు లివర్ అండి, కార్జం కోడి ఇది ఫ్రై చేస్తున్నాను. కాళ్ళ చోర్వ కూడా చేస్తున్నాను. చూడండి, ఫ్రెష్గా కడిగి నేను ఆయిల్ వేయకుండానే ఇలా కడాయిలు వేసుకొని వాటర్ అంతా పోయేదాకా మనం సుక్క చేసుకోవాలి. ఎందుకంటే ఇది నీసు వాసన ఉంటుంది కాబట్టి వాటర్ అంతా పోయిన తర్వాతనే ఆయిల్ వేయాలి. వాటర్ అన్నీ వెళ్ళిపోయినాయి కదా, ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం. కొంచెము ఆయిల్ అనేది ఎక్కువనే ఉండాలి, ఫ్రై కదా. పసుపు, కొద్దిగా సాల్ట్, గాలి బాగా వస్తుంది. చూడండి, మసాలాకు ధనియాలు, కొద్దిగానే మిరియాలు, ఇవి మిక్సీ పట్టుకుందాం. మసాలా రెడీ అయింది కదా, ఇప్పుడు కారం పట్టుకుందాం. కారం కూడా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఎల్లిపాయలు పొట్టు తీయకుండానే వేస్తున్నాను. ఫస్ట్ ఎల్లిపాయలు, కొద్దిగంత సాల్ట్. చూడండి, ఇలా బరకగా అయింది కదా, దీంట్లోనే ఒక ఉల్లిపాయ. చూడండి, మెత్తగా కాకుండా ఇలా ఉండాలి ఉల్లిపాయలు. దీంట్లో ఇప్పుడు పట్టిన మసాలా ఉంది కదా, కారం, అది వేస్తున్నాను. ధనియాలు, మిరియాలు. చూడండి, ఇలా చేస్తే సూపర్ ఉంటుంది ఫ్రై కదా. దీంట్లో గరం మసాలా ఒక పది నిమిషాలు మగ్గాలి. ఈ మసాలా వండేసి ముక్క అనేది కొంచెం మసాలాలు బట్టి టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, రెడీ అయిపోయినట్టే. ముక్క కూడా ఉడికింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం.
ఇప్పుడు మనం కోడి కాళ్ళు వండుతున్నాండి. కోడి కాళ్ళ కర్రీ చేస్తున్నాను. ఆయిల్ వేసుకుందాం. చూడండి, ఉల్లిపాయలు హాఫ్ కేజీ అండి, ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నా. ఇవి కూడా చిన్న కారం అండి, కొద్దిగంత ధనియాల పౌడర్, పసుపు, కారం, ఇవన్నీ ఆయిల్లో మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఆయిల్లో మగ్గినాయి కదా ఉప్పు కారముల. ఇప్పుడు వాటర్, గరం మసాలా వేసినాం కదా. ఇప్పుడు ఇవి ఒక నాలుగు విజిల్స్ వచ్చేదాకా కుక్కర్కి మూత పెట్టుకుందాం. కాళ్ళది చోర్వా మన తలకాయ కర్రీ లెక్కనే ఉంటది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. లివర్ ఫ్రై చూడండి, లివర్ ఫ్రై ఏమి వాటర్ ఏమి వేయలేదండి, సూపర్ టేస్ట్ ఉంటది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.